ఆయన మేనేజర్.
అందరు సెక్యూరిటీ గార్డులు.
ఐజేఎం రెడీమిక్స్ అని కన్స్ట్రక్షన్ చేయాలి.
మీ సొంత
ఇప్పుడు 78 BL ఫాతిమా కాలేజ్ ఇక్కడ 25 వాళ్ళకి అమ్మాము.
2 ఎకరాల చెప్పండి మా.
ఒక
2 ఎకరాల
52 సెంట్లు, దాంట్లో 1 ఎకరా 25 సెంట్లు అమ్మాము. మా యాన్సిస్టర్స్ అందరూ, మా మామయ్య వాళ్ళందరూ అమ్ముకున్నారు.
ఒక ఎకరా ఏ సంవత్సరం
1 ఎకరా మిగులు 2006లో డాక్యుమెంట్.
ఇది అమ్మింది ఎవరికమ్మా?
ఎలాంటి అవసరం లేదు.
పోతాడు.
2.5 లక్షలు
అంటే ఎకరా 25 సెంట్లు రుణం.
పెట్టాల్సి
జాయింట్
జాయింట్ ప్రాపర్టీ.
Ancestral joint
మీరు క్లారిటీ చేసి చెప్పండి. మీరు రాస్తే మేము రాస్తాం, మధ్యలో
మా 2.5 లక్ష 25 లక్ష.
సరే, నమస్తే అండి అందరికీ. నా పేరు Uppal Dadiyam Deepa, wife of U Naresh Kumar. Uppal Dadiyam Narasaramaiah అన్న వ్యక్తి మా తాతగారండి, మా హస్బెండ్ వాళ్ళ తాతగారు. ఆయనకి గూడూరు విలేజ్లో కొంత భూమిలు, తాడిగొట్ల విలేజ్ కృష్ణాపురంలో కొంత భూమిలు అన్నీ ఉన్నాయండి. ఫాతిమా కాలేజ్ వాళ్ళకి మేము 1 ఎకరా 25 సెంట్ల భూమి అమ్మాము మేము లీగల్గా. మిగిలిన 1 ఎకరా 27 సెంట్లు మా యాన్సిస్టర్స్ అందరికీ సంబంధించింది. ఇంతకుముందు నేను 2024లో కోర్టులో రిట్ పిటిషన్ ఒకటి వేయడం జరిగింది. దాని తర్వాత ఆ రిట్ పిటిషన్కి వాళ్ళకి ఏం రిప్లై ఇవ్వలేదు. నోటీస్ కేసు వేయడం అనేది ఎంఆర్ఓ అధికారుల మీద, కలెక్టర్ వాళ్ళ మీద వేసాము. మాకు ఇంతవరకు కౌంటర్ కూడా, వాళ్ళు రిటర్న్ కౌంటర్ కూడా ఎంఆర్ఓ సార్ వేయలేదు. మేము 2022లో ఆన్లైన్ చేయండి, ఇది మాకు సంబంధించిన భూమి అని చెప్పేసరికి మా డాక్యుమెంట్ సరిగా లేదనని, అన్సఫిషియంట్ డాక్యుమెంట్ అని రిజెక్ట్ చేశారు. వితౌట్ నోటీస్ ఏమీ లేకుండా 3 ఎకరాల 28 సెంట్లు వేరే వ్యక్తికి ఆన్లైన్ చేయడం జరిగింది. శివరామరెడ్డి సార్ ఉన్నప్పుడు, ఎంఆర్ఓ సార్ ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు సార్ మాకు 78Bలో టోటల్ ఎక్స్టెంట్ 2 ఎకరాల 52 సెంట్లు ఉండంగా అందులో మా మామయ్య గారు అందరూ కలిసి 1 ఎకరా 25 సెంట్లు ఫాతిమా కాలేజ్ వాళ్ళకి అమ్మాము. మిగిలి 1 ఎకరా 20 సెంట్లు మా భూమి ఉన్నాయి. ఆ భూమి గురించి ఆల్రెడీ కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని సర్వేకి అప్లై చేస్తాం. ఇవాళ సర్వే డేట్ ఇవ్వడం కూడా జరిగింది. 18/7/2005లో సర్వేకి వెళ్ళాం సార్. సర్వేకి వెళ్ళినప్పుడు ఫాతిమా కాలేజ్ వాళ్ళకి సంబంధించిన జావీద్ గారు ఒక 200 మంది గుండాగాళ్ళని వేసుకుని వచ్చి ఇల్లీగల్ పోలీస్ డ్రెస్సులు వేసుకుని కొంతమందిని తీసుకుని రావడం జరిగింది. మేము సర్వే గవర్నమెంట్ అధికారి వచ్చి సర్వే చేస్తే ఆయన్ని అడ్డుపడడం కూడా జరిగింది. ఆయన గవర్నమెంట్ అధికారి చేసుకునే పనిని కూడా చేయనీయట్లేదు వాళ్ళు. చేయనీయకుండా ఇట్లా గూండాగాళ్ళని అందరినీ వేసుకుని వచ్చి ఇట్లా జరిపారు సార్. ఇదిగో చూడండి, పోలీస్ డ్రెస్సులు వేసుకుని రాజకీయ నాయకులు వాళ్ళందరూ వచ్చారు.
రాజకీయ నాయకులు కూడా వచ్చారు. అమీర్ బాబు, అఫ్జల్ ఖాన్,
ఇదిగో పోలీస్ డ్రెస్ రికార్డ్స్ అని చూడండి సార్.
అమీర్ బాబు, బడా బడా నాయకులు, ముస్లిం కమ్యూనిటీ అంతా వచ్చినారు ఒకేసారి.
ఇగో చూడండి, ఇల్లీగల్గా పోలీస్ డ్రెస్సులు వేసుకుని మమ్మల్ని బెదిరించడం జరిగింది.
అక్కడ డ్రోన్ కెమెరా కూడా పెట్టారు. అసలు చూడగలరు,
డోన్ వితౌట్ పర్మిషన్ లేకుండా డోన్ కెమెరాస్ కూడా పెట్టారు.
డ్రోన్ కెమెరా కూడా పెట్టారు. మాకు వీడియో ఎవిడెన్స్ సహా ఉన్నాయి సార్ అన్ని. ఫాతిమా కాలేజ్ బస్సు ఫ్యాకల్టీ వాళ్ళందరినీ కనీసం ఒక 100 మెంబర్స్ని ఈరోజు
ఇవాళ 200 మంది, అందులో 1 ఎకరా 25 సెంట్ అమ్మినప్పుడు మాకు వాళ్ళకి మీడియేటర్, వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా మీడియేటర్ కింద రియల్ ఎస్టేట్ బ్రోకర్ కింద కొనుక్కోవడం జరిగితే ఆ దళాల వెంకట సుబ్బన్న అనే వ్యక్తి ఇవాళ వచ్చి మీ మామగారు అమ్మినారు కదమ్మా, నువ్వు ఏందమ్మా, నేనన్నా 2 ఎకరాల 52 సెంట్ల గురించి మేము మాట్లాడితే 1 ఎకరా 25 మీరు అమ్మిచ్చారు, మీరు హద్దులు రాసుకున్నారు.
సర్వే జరగనీయకుండా బెదిరించారు.
ఆ రోజు హద్దులు రాయడం కూడా డాక్యుమెంట్ కూడా స్టాంప్ కూడా ఫాతిమా కాలేజ్ వాళ్ళే కొన్నారు సార్, వాళ్ళ పేరు మీద. వాళ్ళ వంతుకు వాళ్ళ ఇష్టారాజ్యం కింద వాళ్ళు ఇలా హద్దులు రాసేసుకుని ఇప్పుడు వచ్చి మీ హద్దులు కరెక్ట్ లేదు, అది లేదు, ఇది లేదు అని అబ్జెక్షన్ పెట్టారు. ఒక కోర్టు, ఒక హైకోర్టు నుంచి వచ్చిన ఒక రిట్ పిటిషన్ వచ్చి సర్వే చేయండి అని చెప్పిన దాన్ని కూడా వాళ్ళు గవర్నమెంట్ అధికారుల్ని సర్వే చేయనీయకుండా చేశారండి. ఇట్లా కడపలో ఇలా చాలా మటుకు మాకు భూములు ఉన్నాయి. దీని గురించి నేను చాలా చేసుకుంటూ ఉంటే ఆ ఊర్లో ఉండే పల్లె జనాలు నా మీద 2022లో కూడా 60 మంది సరౌండింగ్ చేయడం జరిగింది. ఇంతకుముందు మిగతా ఈ కోర్టు కేసు వేసి దాని తర్వాత కోర్టు కేసు అవన్నీ వేస్తున్నాం. ఇవాళ కూడా అన్నోన్ వ్యక్తి ఎవరెవరు ఉన్నారో వాళ్ళనందరినీ తీసుకుని వచ్చి 200 మందిని అతను తాగి, దళాల వెంకట సుబ్బన్న అతని వ్యక్తి తాగి వచ్చి ఒక ఆడపిల్ల దగ్గర మాట్లాడుతూ ఉంటే పక్కన జావీద్ గారు నిల్చుని ఉన్నారు. అంటే ఒక అంత పెద్ద సమస్య జరిపే వాళ్ళు తాగుబోతులను కూడా తీసుకొచ్చి మా మీద దాడికి వస్తారా? ఇది ఎంత మట్టుకు న్యాయమని మీరు పరిశీలించాలండి. ఇదే ఆడిగొట్ల విలేజ్లో 703 సర్వే నంబర్లో మా మామగారైన యూసీవి కృష్ణయ్యకి 1B అడంగలు పాస్ పట్టాదారి పాస్బుక్, అడిషనల్ ఎంజాయ్మెంట్ స్కెచ్ అన్నీ ఉంటే కూడా ఆ ఊరిలో భారతి అననే ఒక వ్యక్తి వాళ్ళ మామల పొలంలో ఉన్న వాళ్ళు మీరు అది అని చెప్పి SC ST case పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు తప్పుగా అమ్ముకోవడం జరిగింది. ఎక్స్టెంట్ కూడా 3 సర్వే నంబర్లు రాసుకున్నారు. మా దగ్గర దొంగగా చేయించి దొంగ డాక్యుమెంట్లు, దొంగ ఎవిడెన్స్, దొంగ అగ్రిమెంట్ పేపర్లు అన్నీ పుట్టించారు సార్. ఇవాళకి అది రుజువై అది కూడా మాకు సీకేబీ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చి త్రూ ఎంఆర్ఓ దగ్గర సార్ నుంచి లెటర్ తీసుకుని ఆయన అంతా పరిశీలించి అన్నీ చేశారు. వాళ్ళు ఆ ఎస్సీ వాళ్ళు కూడా అందరు రౌడీలను వేసుకుని డిఎస్పీ ఆఫీస్లో మా మామగారిని అన్ని పదార్థాలన్నీ వాడి పెద్ద ఆయనను కూడా చూడకుండా రౌడీ షీటర్స్ అన్ని తీసుకొచ్చి మమ్మల్ని ఈ విధంగా బెదిరిస్తున్నారు. మా హక్కు కోసం మా భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ భూములన్నీ చేయించుకోవడం జరుగుతుందండి. మా హక్కు కోసం మేము పోరాడుతుంటే మమ్మల్ని వచ్చి ఇట్లా రౌడీజం చేసి కడపలో ఉండే ఆ పల్లె వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఇట్లా బెదిరించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. దయచేసి నేను కోరుతున్నాను, మా భూమి హక్కు కోసం మేము పోరాడుతున్నాము. మా మీద ఇట్లా గూండాయిని రౌడీలని తీసుకుని వచ్చి ఇట్లా 200 మందిని తీసుకొచ్చి ఆడపిల్లలు మేము కష్టపడి తిరుగుతున్నాం. మా హస్బెండ్స్ వాళ్ళకి వర్క్ ఉంటాయి, పెద్దవాళ్ళు వాళ్ళు రాలేరు.
మేము కొంచెం కష్టపడి చేద్దామని వస్తే మా మీదకి ఇట్లా దాడి చేయడం అనేది చాలా తప్పండి. వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి కోరుతున్నామండి.